హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా పర్లేదండి, బాగానే ఉన్నాను. ఎలా చదువుతున్నారండి? గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు బాగానే చదువుతున్నారని అనుకుంటున్నాను. సీరియస్గా ప్రిపేర్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. నేను కూడా పర్లేదండి, బాగానే ప్రిపేర్ అవుతున్నాను. కాకపోతే కొంచెం కోల్డ్ ఉందని చెప్పాను కదండి నేను. ఆ కోల్డ్ అయితే అస్సలు తగ్గట్లేదు. ఇంకా వర్షం కూడా అలాగే ఉంది బయట, మీకు తెలిసిన విషయమే కదండి. తుఫాన్ లాగా వచ్చేసింది. టూ త్రీ డేస్ నుంచి అయితే అస్సలు తగ్గట్లేదు. ఇంకా వెదర్ అనేది కూల్గా ఉండడం వల్ల నాకైతే హెల్త్ అయితే సెట్ అవ్వట్లేదండి. అయినా కూడా చదవడానికి అయితే ట్రై చేస్తున్నాను. పిల్లలతో అస్సలు అవ్వట్లేదండి. ఇంకా HOUSE WIFE కష్టాలు హౌస్ వైఫ్కే తెలుస్తాయి కదండి. ఇండివిజువల్గా ఉన్న వాళ్ళు, అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఇండివిజువల్గా ఉన్న వాళ్ళైతే కొంచెం టైం స్కెడ్యూల్ అనేది సీరియస్గా వేసుకొని దాన్ని డైలీ మెయింటైన్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను ఇది ఈ ఒక్క విషయం అయితే కంపల్సరీ చెప్పడానికి ప్రతి వీడియోలో అయితే ట్రై చేస్తానండి. అది చదవడం చదవకపోవడం అనేది అప్ టు you అండి, ఇంకా నేనేం చేయలేను. పర్లేదండి, నేను కూడా బాగానే ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా పిల్లలతో అయితే అస్సలు కుదరట్లేదండి. పిల్లలతో నాకు చాలా కష్టం అనిపిస్తుంది చదువుకోవడానికి ఈ మధ్యలో స్పెషల్లీ, ఎందుకంటే నాకు హెల్త్ అనేది సరిగ్గా లేదు కదండి. ఇంకా వాళ్ళని చూసుకోవడానికి, ఇంట్లో టైం అనేది మేనేజ్ చేసుకోవడానికి, ఇంట్లో పనులు చేసుకోవడానికి, ఇంకా నాకు నేను టైం ఇచ్చుకోవడానికి అయితే అసలు టైం అయితే అస్సలు కుదరట్లేదు. ఇంకా దట్టు చదువుకోవడం అంటే ఇంకా అస్సలు అనిపించట్లేదండి. కాకపోతే చదువుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. డే డేలో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కంటే ఎక్కువ అయితే చదవలేకపోతున్నాను. అందుకే ఎర్లీ మార్నింగ్ లేచి చదవడానికి అయితే ట్రై చేస్తున్నాను. హెల్త్ వల్ల ఇది కూడా సెట్ అవ్వట్లేదు. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి చదవడానికి ట్రై చేస్తున్నాను, కాకపోతే హెల్త్ వల్ల నేను అప్సెట్ అవుతా ఉన్నాను అప్పుడప్పుడు. ఎర్లీ మార్నింగ్ ఎంతమంది లేచి చదువుతారు, ఎర్లీ బర్డ్స్ ఎంతమంది ఉన్నారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. That is very very good habit అండి. అలా చదవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. అలా చదివిన వాళ్ళకైతే ఆ వాల్యూ, దాని వాల్యూ అయితే తెలుస్తూ తెలుస్తుందండి. అలా చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కూడా ఇంతకుముందు వన్ మంత్ బ్యాక్ అయితే అలా లేచి చదువుకోవడానికి అయితే చాలా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చేదాన్ని. కాకపోతే ఈ మధ్యలో హెల్త్ వల్ల, పిల్లల వల్ల అస్సలు కుదరట్లేదండి. పిల్లలు కూడా ఈ మధ్యలో లేట్ పడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ వల్ల నాకు మార్నింగ్ లేచి చదువుకోవడానికి అయితే అస్సలు కుదరట్లేదండి. ఎర్లీ మార్నింగ్ వీలైతే ఎర్లీ మార్నింగ్ లేచి చదవడానికి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ లేచి చదువు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళైతే కమెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నాకు ఎర్లీ మార్నింగ్ లేచి చదివితే నాకు ఒకటే గుర్తుకొస్తుందండి, నా చైల్డ్హుడ్ అనేది ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. నా టెన్త్ క్లాస్లో అనేది నేను డైలీ ఖచ్చితంగా మార్నింగ్ లేచి అయితే చదువుకునేదాన్ని. దట్టు ఇంకా బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటే ఎలా చదువుతామో తెలుసు కదండి, ఇంకా అలా చదివేస్తాం కదా. నాకు ఆ ఆ జ్ఞాపకాలు అంటే చాలా చాలా నాకు గుర్తుకొస్తూ ఉంటాయండి. మీలో ఎంతమందికి టెన్త్ క్లాస్ జ్ఞాపకాలు అనేవి గుర్తుకొస్తూ ఉంటాయి? మన ఈ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత చదువుకునేదానికి ఇంకా స్కూల్ డేస్ దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదండి. ఆ జ్ఞాపకాలే వేరు.
అలా ఎంతమంది గుర్తుకొస్తాయో అవి కూడా కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా ఈ వీడియోలో నేను ఒక విషయం చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఎవరికైతే గ్రూప్ టూ సిలబస్ కావాలి, గ్రూప్ టూ సిలబస్ అనాలిసిస్ అనేది ఇంకా గ్రూప్ టూ సిలబస్ వాళ్ళకి పూర్తిగా తెలియని వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నేను గ్రూప్ టూ సిలబస్ అయితే మీకు అనాలిసిస్ అనేది ఖచ్చితంగా నేను పీడిఎఫ్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఏమేం టాపిక్స్ ఉన్నాయి, దట్టు ఏం కవర్ చేయొచ్చో నేను ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే ఖచ్చితంగా నేనైతే పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.